నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకు ఒక ఎక్సలెంట్ కార్ అయితే పట్టుకొచ్చాను. ప్యూర్ పెట్రోల్ కార్ అండి. ముందే చెప్తున్నాను, ఇది డీజిల్ బండి కాదండి, ప్యూర్ పెట్రోల్. నేను ఏ బండి పెట్టినా సరే డీజిల్ వెహికల్ పెడతాను. ఇది ప్యూర్ పెట్రోల్ కార్ అండి. చాలా అంటే చాలా బాగుంది. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇది వోక్స్ వ్యాగన్ పోలో వెహికల్ అండి. వేరియంట్ చూసుకున్నట్లయితే కంఫర్ట్ లైన్ అండి, మిడిల్ వేరియంట్. ఇంకా ఈ బండి మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పంతొమ్మిది పదవ నెల బండి అండి. ఆల్మోస్ట్ రెండు వేల ఇరవై అనుకోవచ్చు. రెడ్ కలర్ బండి అండి. బంపర్ టు బంపర్ ఒరిజినల్, ఎక్కడ కూడా చిన్న స్క్రాచ్ కూడా లేదండి. టోటల్ ఒరిజినల్ పెయింట్ ఒరిజినల్గా ఉంది, ఎక్కడ కూడా చిన్న స్క్రాచ్ లేదు. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి. ఈ బండి ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ముప్పై ఏడు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇది కూడా షోరూమ్ ట్రాక్ అండి. స్టెప్నీ టైర్ అయితే ఇప్పటి వరకు అయితే ఓపెన్ కూడా చేయలేదు. మీకు బండి డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపిస్తాను. దాని తర్వాత దీని ప్రైజ్ ఏంటి అన్నది కూడా చెప్తాను. ఒకసారి అయితే మీరు వెహికల్ చూడండి. రెడ్ కలర్ వెహికల్ అండి, Volkswagen Polo pure petrol car అండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, డీజిల్ పెట్రోల్ అడగండి, pure petrol car, first owner vehicle అండి. రెండు వేల పంతొమ్మిది పదో నెల బండి. గ్లాసులు కానీ డోర్లు కానీ ఏది కూడా రీప్లేస్ కాలేదండి. లైక్ షోరూమ్ నుంచి తీస్తే కార్ ఎలా ఉంటుందో అలాగైతే ఉంది. ఇంకా దీని గురించి మీరు ఇక కొత్త కారు తీసుకున్నారా అని చెప్పేసి అడుగుతారు ఎవరైనా సరే, పాత కారు అని ఎవరు అనుకోరు. డైమండ్ కట్ అలాయ్ వీల్స్ కూడా వస్తాయి దీనికి, చూసుకోవచ్చండి. చాబీ డోర్లు కానీ గ్లాసులు కానీ ఎక్కడ ఏది కూడా రీప్లేస్ అయితే లేదు. ఒక చిన్న స్క్రాచే లేదండి అసలు బండి పైన. చూసారు కదా. దీంట్లో సేఫ్టీ పరంగా చూసుకున్నట్టయితే ఎయిర్ బ్యాగ్స్ అయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి దీనికి. చూసుకోవచ్చండి. మీటరు ముప్పై ఏడు వేల ఏడు వందల నలభై రెండు కిలోమీటర్లు అండి. ఎవ్రీ వన్ కిలోమీటర్ ట్రాక్ అయితే ఉంది. ఇది చూసుకోవచ్చు. స్టీరింగ్ ఇవన్నీ చూస్తే అంటే మీరు వీడియోలో చూస్తున్నారు, నేను లైవ్ చూస్తున్నాను కాబట్టి నాకు తెలిసిపోతుంది. ఇవి మన షోరూమ్ తీస్తే ఆ స్మెల్ ఉంటుంది కదా, అది కూడా ఆ స్మెల్ అలాగే వస్తుంది. ఎయిర్ బ్యాగ్ చూసుకున్నట్టయితే ఇంకా టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి, చూసుకోవచ్చు. ఏసీ సిస్టమ్ అయితే చూసుకోవచ్చు అండి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంటుంది. పవర్ స్టీరింగ్, పవర్ విండోస్ అయితే ఉంటాయి. మాన్యువల్ గేర్ సిస్టమ్ అండి, ఆటోమేటిక్ కాదు, మాన్యువల్ అయితే ఉంటుంది. పోలో కార్స్ అయితే చాలా మంది ఇష్టపడతారండి. కాకపోతే మంచి వెహికల్స్ దొరక్క నేనైతే వీడియో అయితే చేయలేదు.
టోటల్ ఒరిజినల్గా ఉందండి వెహికల్ అయితే. వెహికల్ గురించి ఒక చిన్న వంక పెట్టేది కూడా లేదు, చూసుకోవచ్చండి ఒకసారి. చూసారు కదా బూట్ స్పేస్ చూసారు కదా. స్టెప్నీ టైర్ ఇప్పుడు వరకు అయితే యూజ్ కూడా చేయలేదు, బయటికి దిగలేదు. బానెట్ ఓపెన్ కరండి, చూసుకోవచ్చండి. డైమండ్ కట్ ఎలా వీల్స్ అయితే వస్తుంది. బానెట్ ఓపెన్ కర్. ముప్పై ఏడు వేల కిలోమీటర్ తిరిగిందండి. Every one kilometre showroom track ఉంది. మీకు ఒకసారి ఇంజన్ పొజిషన్ కూడా చూపిస్తాను చూడండి. ఇది చూసుకోవచ్చండి, ఇది కంప్లీట్గా ఇంజన్ పొజిషన్. బానెట్ కూడా ఒరిజినల్ అండి, ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ లేదు, చూసుకోవచ్చు. ఇదిగోండి స్టిక్కర్స్, ఇంకా కంపెనీ లేబుల్స్ అన్నీ కూడా ఒరిజినల్గా షోరూమ్ నుంచి తీస్తే ఎలా ఉంటుందో అలాగైతే ఉంది. ఏబిఎస్ చూసుకోవచ్చండి. ఆప్రాన్స్ కానీ ఎటువంటి డ్యామేజ్ కానీ ఏదీ లేదు. బంద్ కరో భయ్యా. రైట్ సార్, వెహికల్ అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపించాను. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తానండి. Volkswagen Polo comfort line vehicle అండి. ఇది ప్యూర్ పెట్రోల్ కార్ అండి. టూ థౌజండ్ నైన్టీన్ పదవ నెల బండి, almost two thousand twenty model అనుకోవచ్చు. ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. టోటల్ ఒరిజినల్ వెహికల్ అండి. కేవలం ముప్పై ఏడు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. Every one kilometre showroom track ఉందండి. షోరూమ్ నుంచి తీస్తే ఎలా ఉంటుందో బండి అయితే అంత ఒరిజినల్గా ఉంది. ఎక్కడ కూడా ఒక చిన్న స్క్రాచ్ కూడా లేదండి. నెంబర్ ప్లేట్లు తీసి రిబ్బన్ వేశారంటే ఎవరైనా కొత్త బండి అనుకుంటారు కానీ పాత బండి అని ఎవరు కూడా గుర్తుపడ్డారు.
ఒరిజినల్గా ఉంది వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. ఇంకా దీని ప్రైస్ వచ్చేసి ఐదు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదండి, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటి చెప్తాను. వెహికల్ మాత్రం ఒక చిన్న వంక పెట్టేది లేదండి, ఫస్ట్ క్లాస్గా ఉంది వెహికల్ అయితే. బానెట్ నుంచి డిక్కీ దాకా ఎక్కడ కూడా చిన్న స్క్రాచ్ కూడా లేదు, ఒరిజినల్ పెయింట్ మీద ఉంది. ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఐదు లక్షల డెబ్బై ఐదు వేలు ఫిక్స్డ్ రేట్ కాదండి, బార్గెనింగ్ ఉంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటనే చెప్తాను. Okay sir, thank you. మరొకసారి మీకు వెహికల్ మొత్తం రౌండ్ చేసి చూపిస్తాను చూడండి. ఈ వెహికల్స్ ఎక్కువ స్టూడెంట్స్ వాడుతూ ఉంటారండి. దీన్ని మోడిఫై చేయించి స్పోర్ట్స్ వెహికల్ లెక్క తయారు చేసుకుంటూ ఉంటారు చాలామంది అయితే. వెహికల్ మాత్రం ఎక్సలెంట్గా ఉందండి, అసలు ఇంత బాగా నచ్చింది నాకు. అందుకోసమే నేను పెట్రోల్ కార్ అయినా సరే వీడియో చేద్దామని అయితే నేనైతే వీడియో అయితే చేసి చూపెడుతున్నాను మీకు. ఎవరికైనా అవసరం ఉంటే పెట్రోల్ కార్ అయినా సరే మీరైతే ఇది హ్యాపీగా అయితే తీసుకోవచ్చు. ఓకే సార్, ఐదు లక్షల డెబ్బై ఐదు వేలు చెప్తున్నారండి. టూ థౌజండ్ నైన్టీన్ పదో నెల బండి, first owner vehicle, comfort line, Volkswagen Polo pure petrol vehicle అండి. ఈ వెహికల్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటన్నా చెప్తాను. Okay sir, thank you.